బోనస్ 500 ఇస్తా అన్నాడుగా.
ఉన్నాయి కొనేటోళ్ళు లేడు, బోనాస్ ఎవడిస్తారు సార్? ఉన్నాయి కొనేటోడే లేకపోతే బోనస్ ఎవడిస్తారు? నిన్నవన వాడు వస్తే మొత్తం నాని అవి కుప్పగలిపా అవి అయిపోయింది.
బోనస్ అయిపోయినాయి.
దాంట్లో కొనేటోళ్ళు లేడు. ఇప్పుడు మళ్ళీ బోనస్ ఎక్కడ ఎంత ఎండిపోతే అంత న్యాయం అనిపిస్తుంది.
రుణమాఫీ
ఇంకా రుణమాఫీ ఎక్కడ? దాని జోలికి కొట్టిన కొడతాడు.
అంతేనా? చెప్పు తీసుకొని కొడతాను నిజం, ఈయన రైతు అన్నట్టు చెప్తాను.
వాడు కొట్టుకున్నా మేము కొట్టుకోవాలి. ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకోవాలి, ఇట్లా ఇట్లా కొట్టుకోవాలి, మేము ఇట్లా కొట్టుకోవాలి.
మీరే కొట్టుకోవాలా? రైతులు ఈ పరిస్థితికి రావడానికి ఏంది, నాకు బాధ అనిపిస్తుంది.
కారణం అది. ఇది ఇట్లా మా పరిస్థితి ఇట్లే అయింది. ఇంకా వాడు చెప్పింది ఇంతే. ఇంకా మోసం చేసి కొట్టుకోవాలి, చెప్పులు తీసుకొని కొట్టుకోవాలనుకున్నాడు.
మరి మళ్ళీ అందరు దేవుళ్ళ మీద ఒట్లేస్తాను కదా రుణమాఫీ చేస్తాను.
అన్ని మా మంత్రమైన అయితే వాడు మనుషులు చేస్తే కనిపిస్తారు, దేవుళ్ళు అయితే ఏం చావరు కదా, అందుకోసం చేస్తారు.
వేస్తున్నాడు. అప్పుడు చెప్పిండు.
బోనస్ 500 ఇస్తా అన్నాడుగా.
ఉన్నాయి కొనేటోళ్ళు లేడు, బోనాస్ ఎవడిస్తారు సార్? ఉన్నాయి కొనేటోడే లేకపోతే బోనస్ ఎవడిస్తారు? నిన్నవన వాడు వస్తే మొత్తం నాని అవి కుప్పగలిపా అవి అయిపోయింది.
బోనస్ అయిపోయినాయి.
దాంట్లో కొనేటోళ్ళు లేడు. ఇప్పుడు మళ్ళీ బోనస్ ఎక్కడ? ఎంత ఎండిపోతే అంత న్యాయం అనిపిస్తుంది.
రుణమాఫీ
ఇంకా రుణమాఫీ ఎక్కడ? దాని జోలికి కొట్టిన కొడతాడు.
అంతేనా? చెప్పు తీసుకొని కొడతాను నిజం, ఈయన రైతు అన్నట్టు చెప్తాను.
వాడు కొట్టుకున్నా మేము కొట్టుకోవాలి. ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టుకోవాలి, ఇట్లా ఇట్లా కొట్టుకోవాలి, మేము ఇట్లా కొట్టుకోవాలి.
మీరే కొట్టుకోవాలా? రైతులు ఈ పరిస్థితికి రావడానికి ఏంది, నాకు బాధ అనిపిస్తుంది.
కారణం అది. ఇది ఇట్లా మా పరిస్థితి ఇట్లే అయింది. ఇంకా వాడు చెప్పింది ఇంతే. ఇంకా మోసం చేసి కొట్టుకోవాలి, చెప్పులు తీసుకొని కొట్టుకోవాలనుకున్నాడు.
మరి మళ్ళీ అందరు దేవుళ్ళ మీద ఒట్లేస్తాను కదా రుణమాఫీ చేస్తాను.
అన్ని మా మంత్రమైన అయితే వాడు మనుషులు చేస్తే కనిపిస్తారు, దేవుళ్ళు అయితే ఏం చావరు కదా, అందుకోసం చేస్తారు.
వేస్తున్నాడు. అప్పుడు చెప్పిండు.